హాయ్ హలో, నేను మీ Anusha. Welcome to Baby and Boys. First time చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఆల్రెడీ ఫాలో అవుతున్న వాళ్ళైతే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఈసారి న్యూ ఇయర్కి ఏం స్వీట్ తయారు చేయాలని మీరు ఆలోచిస్తున్నారా? అయితే ఇక ఆలోచించకండి. ఇక్కడ నేను చూపించే ఈ స్వీట్ అయితే మీరు కూడా ట్రై చేయండి. ఇది వచ్చేసి సేమియా పల్లీ లడ్డు. సో ఇది ఈజీగా ఉంటుంది. సో నోట్లో వేసుకోగానే చాలా టేస్టీగా, చాలా స్మూత్గా వెళ్ళిపోతుంది. సో ఇలాంటి లడ్డూని మీరు ప్రిపేర్ చేసి ఈ న్యూ ఇయర్కి మీ కుటుంబ సభ్యులకి ఇచ్చారనుకోండి, సభ్యులకే అని కాదండి, ఫ్రెండ్స్ కూడా మీరు ఇలాంటి షేర్ చేశారో చాలా సూపర్గానే తలుచుకుంటారు. ఈ లడ్డు వచ్చేసి నేను ఓన్గానే ప్రిపేర్ చేశాను, ఎక్కడ చూస్ చేయలేదండి. సో ఆల్రెడీ నేను ఒక వీడియో పోస్ట్ చేయడం జరిగింది, అదే ఆటా బిస్కెట్స్, అది మా అమ్మ నేర్పించింది. ఇదైతే నా ఓన్ ప్రిపరేషనే. సో ఇక్కడ వచ్చేసి ఇవి ఓన్లీ త్రీ ఐటమ్స్తోనే చేసుకోవచ్చు. బామినేసెల్లి, వర్నిసెల్లి వాళ్ళ రోస్టెడ్ సేమియా, పల్లీలు ప్లస్ బెల్లం. ఫస్ట్ అయితే ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఒక ప్యాన్ తీసేసుకొని ఆ ప్యాన్లో ఒక గ్లాస్ ఆఫ్ రోస్టెడ్ సేమియాను తీసుకుంటున్నాను. ఇది గ్లాస్ క్వాంటిటీ ఎంత అంటే టూ ఫిఫ్టీ ఎంఎల్, అంటే పావు కేజీ అంతా ఉంటుంది. సో ఈ రోస్టెడ్ని తీసేసుకొని కొంచెం ప్యాన్లో వేసేసి కొంచెం రోస్ట్ చేస్తున్నాను. ఆల్రెడీ రోస్టెడ్, మళ్ళీ ఎందుకు రోస్ట్ చేస్తున్నారు అనుకోకండి. జస్ట్ ఒక టూ మినిట్స్ అలా రోస్ట్ చేస్తే కొంచెం మనకు మిక్సీ పట్టినప్పుడు చాలా ఈజీగా బ్లెండ్ అయ్యి మంచిగా పొడిగా వస్తుంది. సో ఇలా నేను టూ మినిట్స్ రోస్ట్ చేసిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని దాంట్లో వేసాను. చల్లార్చిన తర్వాత వేయాలండి. సో నెక్స్ట్ అయితే మళ్ళీ ప్యాన్లోకి సేమ్ క్వాంటిటీ సైజ్ ఆఫ్ గ్లాస్లోనే పల్లీలు తీసుకున్నాను. సో ఈ పల్లీలు కూడా సేమ్ గ్లాసే తీసుకోవాలి. ఇది కూడా టూ ఫిఫ్టీ గ్రామ్స్. సో ఇవైతే టూ టైమ్స్ తీసుకోవాలి, అంటే హాఫ్ కేజీ క్వాంటిటీ లాగా అనమాట. సో ఒక రోస్టెడ్ సేమియా అదైతే పావు కేజీ తీసుకుంటే పల్లీలు మాత్రం టూ గ్లాసెస్ తీసుకోవాలి. అది అప్పుడు క్వాంటిటీ హాఫ్ కేజీ అవుతుంది. ఇది కూడా సేమ్ యాజ్ టీజ్ రోస్ట్ చేసుకోవాలి. కొంచెం పల్లీలు టైం టేకింగే పడుతుంది, కానీ రోస్ట్ చేసేసుకోవాలి. కానీ ఓ ఏమీ ఆయిల్ లేకుండా ఏం లేకుండానే రోస్ట్ చేస్తున్నానండి, ఓన్లీ నాన్ ప్యాన్లోనే. సో ఫస్ట్ అయితే రోస్ట్ చేసిన వర్నిసెల్లి రోస్టెడ్ సేమియాని పొడి చేసేసుకున్నాను. తర్వాత చల్లార్చిన పల్లీలను కూడా వేసేసి ఇది కూడా మిక్సీలో రోస్ట్ అంటే బాగా పొడిగా చేసేసుకోవాలి. ఈ రెండు పొడులను కలిపేసుకొని మనం గ్రైండ్ చేసిన ఫస్ట్ పొడిని ప్లస్ పల్లీ పొడిని రెండు మిక్స్ చేసుకోవాలి. అంటే రెండు బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా మొత్తం కలిపేసుకోవాలి. సో ఇలా మొత్తం కలిపేసిన తర్వాత సేమ్ క్వాంటిటీ సైజ్ ఆఫ్ గ్లాస్తోనే మనము బెల్లం తీసుకోవాలి. ఈ బెల్లంని ముందుగానే మనం తురుముకోవాలి. బెల్లంని తీసేసుకొని సేమ్ ఆ ముందుగా ప్రిపేర్ చేసుకున్న పొడిలోకి సగం అంటే టూ డివైడ్ చేసుకున్నట్లుగా చేసేసుకొని జార్లో వేసేసుకొని ప ఒక సగభాగము బెల్లం వేసేసుకోవాలి. అంటే గ్లాస్లో సగభాగం బెల్లం తీసుకొని సగభాగం పక్కన పెట్టేసుకోవాలి, అంటే నెక్స్ట్ దానికి వేసుకోవడానికి. సో ఫస్ట్ దానికి వేసేసాం కదా, ఇలా అంతా రెండు భాగాలు కలిపేసి చేశాక మనకి ఇలా రెడీ అవుతుంది. సో మనకి ఇదంతా మళ్ళీ మిక్స్ చేసుకొని ఒక ఉండలాగా తయారవుతుంది, ఒక్కొక్క చిన్న చిన్న ఉండల్లాగా. ఒకవేళ మీకు ఉండ రాలేదు అంటే భయపడకండి. సో that ఆ టైంలో కొంచెం ఒక two three spoons of milk కొంచెం యాడ్ చేయండి, నో ప్రాబ్లం. సో అప్పుడు వెంటనే ఉండొచ్చేస్తుంది. నాకైతే అలా ఏం రాలేదు, జస్ట్ అలా వస్తుంది ఒక్కొక్కసారి బెల్లం తీరుని బట్టి. సో ఇలా ఉండలన్నీ ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇంకేముంది, ఇంకా రెడీ అయిపోయింది. ఇంకా దీంతో పాటు డ్రై ఫ్రూట్స్ కూడా నట్స్ని పైన యాడ్ చేస్తే ఇంకా అదిరిపోతుంది. నేను కూడా ఇక్కడ బాదం స్లైసెస్ని యాడ్ చేశాను, కొంచెం లుక్ వైజ్గా బాగుంటుంది, మనం తింటూ ఉంటే కూడా నీట్గా మంచిగా బాగుంటుంది అన్న ఒక టేస్ట్ వస్తుంది అన్నట్టు తయారు చేశాను. సో ఇదండి సేమియా పల్లీ లడ్డు. మరిన్ని వీడియోస్తో మళ్ళీ మీ ముందు ఉంటాను. ఇక సెలవు, టాటా, బాయ్ బాయ్.